శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనాం వదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియా భగవద్బంధువులారా, ఇంతవరకు పదకొండవ సర్గ సుందరకాండ తెలియజేసినాము. మరలా పన్నెండవ సర్గ హనుమంతుని నిర్వేదం తెలియజేస్తున్నాము, గమనించగలరు. సతస్య మధ్యే భవనస్య మారుతి లతాం గృహాం చిత్రగృహాన్నిశా గృహాన్ జగామ సీతాం ప్రతిదర్శనో సుఖో నచైవ తాం నశ్యతి చారుదర్శనాం. సీతను దర్శించాలని మనస్సు తహతహలాడుతూ ఉంటే సీతని దర్శించాలని మనస్సు తహతహలాడుతుంటే హనుమంతుడు ఆ భవనం మధ్య ప్రదేశంలోని లతా గృహాలను, చిత్రగృహాలను, రాత్రి బస చేయడానికి యోగ్యమైన గృహాలను నిశితంగా పరికించి చూశాడు. కానీ అందమైన సీతాదేవి మాత్రం ఎక్కడా కనిపించలేదు. శ్రీరామచంద్రుని భార్య ఎక్కడా కనిపించకపోవడంతో హనుమంతుడు సీత తప్పక మరణించి ఉండవచ్చు, అందుకే ఎంత వెతికినా నాకు కనిపించలేదు అని తలచాడు. పాతివ్రత్య ధర్మమునందు చెక్కు చెదరక స్థిరంగా ఉండి తన శీలాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ సీతాదేవి దురాత్ముడైన ఆ రాక్షసరాజు చేతిలో మృతి చెంది ఉండవచ్చునేమో. పాతివ్రత్య దర్శ ధర్మమునందు చెక్కు చెదరక స్థిరంగా ఉండి తన శీలాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ సీతాదేవి దురాత్ముడైన ఆ రాక్షసరాజు చేతిలో మృతి చెంది ఉండవచ్చునేమో.
వికారమైన రూపములు గలవారు, వికృత స్వభావం గలవారు, కాంతి విహీనలు, పొడవైన వికృతమైన నేత్రములు గలవారు, పెద్ద ముఖములు గలవారు అయిన ఆ రావణుని భార్యలను చూడడంతో సీతాదేవి భీతి చెంది మరణించి ఉండవచ్చునేమో. శత్రువుల మీద పరాక్రమం చూపకుండా చాలా కాలం వానరులతో గడిపి నా కర్తవ్యమైన సీతాదేవిని చూడకుండా సుగ్రీవుని వద్దకు తిరిగి వెళ్ళడానికి ససేమిరా వీలు లేదు. మహాబలవంతుడైన ఆ సుగ్రీవుడు తన ఆజ్ఞను శిరసా వహించని వాడికి కఠిన శిక్ష విధిస్తాడు. అంతఃపురంలో అణువణువు వెతికాను. రావణుని భార్యలను మాత్రం చూడగలిగాను. పవిత్రమైన పతివ్రత అయిన సీతాదేవిని మాత్రం కనిపించలేదు. పవిత్రమైన పతివ్రత అయిన సీతాదేవి మాత్రం కనిపించలేదు. నా శ్రమ అంతా వృధా అయ్యింది. నా కోసం ఎదురు తెన్నులు చూస్తున్న వానరులంతా తిరిగి వెళ్ళిన నన్ను చూసి ఏమంటారో గదా, ఓ మహావీరుడా, లంకకు వెళ్ళి అక్కడ నువ్వు ఏం చేశావో చెప్పు అని తప్పక ప్రశ్నిస్తారు. సీతాదేవిని చూడడానికి నోచుకోని నేను వారి ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పగలను? పైగా నేను తిరిగి వెళ్లడంలో జాప్యం కనుక జరిగితే వారు తప్పక ప్రాయోపవేశం చేసుకుంటారు. వృద్ధుడైన జాంబవంతుడు, యువరాజైన అంగదుడు, తక్కిన వానరులు వ్యర్థంగా లంకకు పోయి వచ్చిన నన్ను చూసి ఏమంటారో గదా, అభివృద్ధికి మూలం దిగులు చెందకుండడమే, అంటే ఉత్సాహంగా ఉండడమే. ఉత్సాహమే సుఖానికి హేతువు. ఎప్పుడూ మనిషిని సమస్త కార్యకలాపాల్లో పాల్గొనేటట్లు చేయగలిగింది ఉత్సాహమే. మనిషి ఉపక్రమించిన కార్యాన్ని సఫలం గావించేది ఈ ఉత్సాహమే. కనుక సమధికోత్సాహంతో నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను. కనుక సమధికోత్సాహంతో నేను గట్టిగా ప్రయత్నిస్తానుగాక. రావణుని రక్షణలోని అన్ని ప్రదేశాలను మళ్లీ వెతికి చూస్తాను. ఇంతదాకా నేను పానశాలలు, పుష్పగృహాలు, చిత్రశాలలు, క్రీడాగృహాలు, ఉద్యానాల నడుముగల వీధులు, విమానమును వెతికాను. హనుమంతుడు ఇలా ఆలోచించి భూగృహాలను, చైతన్య గృహాలను, విడివిడిగా ఉన్న మందిరాలను వెతకటం ప్రారంభించాడు.
మాటి మాటికి పైకి ఎగురుతూ, క్రిందకి దూకుతూ, వాకిళ్లు తెరుస్తూ, తలుపులు తోస్తూ, లోపలికి ప్రవేశిస్తూ, వెలుపలకు వస్తూ, దిగుతూ ఎక్కుతూ, ఈ చోట ఆ చోట అనక అవకాశం ఉన్న చోట్లలో హనుమంతుడు వెతుకుతూ వచ్చాడు. రావణుని అంతఃపురంలో నాలుగు అంగుళాల మేర కూడా వదిలిపెట్టకుండా హనుమంతుడు వెతికాడు. ప్రాకారం నడుమగల వీధులను, నాలుగు వీధుల కూడలులకు, చైతన్యములకు చేరి ఉన్న తిన్నెలను, దిగుడు బావులను, పద్మ సరస్సులను హనుమంతుడు ఒక్కటీ వదలకుండా చూశాడు. అక్కడ వికృతాలైన రూపాలతో, వికృతాలైన అంగాలతో నానా ఆకారాలలో ఉన్న రాక్షస స్త్రీలు మాత్రమే హనుమంతునికి కనిపించారు గాని సీతాదేవి కానరాలేదు. లోకంలో సాటి లేని సౌందర్యవతులైన లోకంలో సాటి లేని సౌందర్యవతులైన విద్యాధర స్త్రీలు అక్కడ కనిపించారు గాని హనుమంతునికి సీతాదేవి మాత్రం కనిపించలేదు. చక్కని పిరుదులు గల పూర్ణచంద్రుని వంటి వదనము గల నాగకన్యలు అక్కడ హనుమంతునికి తారాసపడ్డారు గాని సన్నని నడుము గల సీతాదేవి మాత్రం కానరాలేదు. రావణుడు శత్రువులను జయించి బలాత్కారంగా లంకకు తీసుకువచ్చిన నాగకన్యలు హనుమంతునికి అక్కడ కనిపించారు గాని సీత మాత్రం కానరాలేదు. అక్కడ ఎందరో ఉత్తమురాళ్లైన స్త్రీలు కనిపించినప్పటికీ సీతాదేవి మాత్రం కనపడకపోవడంతో ధీమంతుడు, వాయునందుడు, మహాబాహుడు అయిన హనుమంతుడు నిరుత్సాహం చెందాడు. ఇంతవరకు వానరశ్రేష్ఠులు చేసిన ప్రయత్నము, తాను సముద్రాన్ని దాటడము అంతా వృధా, అంతా వ్యర్థమైనది కదా అని అని తలపోస్తూ హనుమంతుడు మళ్లీ దుఃఖించాడు. ఇంతవరకు వానరశ్రేష్ఠులు చేసిన ప్రయత్నము, తాను సముద్రాన్ని దాటడము అంతా వ్యర్థమైంది కదా అని తలపోస్తూ హనుమంతుడు మళ్లీ దుఃఖించాడు. అవతీర్య విమానాచ్చ హనుమాన్ మారుతాత్మజ చింతాముప జగామాద శోకోప హతచేతసః. వాయునందుడైన హనుమంతుడు ఆ పుష్పక విమానం నుండి క్రిందికి దిగి శోకంచే కలతనుంది ఆలోచనల్లో మునిగిపోయాడు. వాయునందుడైన హనుమంతుడు ఆ పుష్పక విమానం నుండి క్రిందకి దిగి శోకంచే కలత నొంది ఆలోచనలో మునిగిపోయాడు. ఓం నమ శివాయ నమ శివాయ. పన్నెండవ సర్గ సమాప్తం. తదుపరి పదమూడవ సర్గ నిరాశాజనిత మానసిక స్థితిలో హనుమంతుడు. పదమూడవ సర్గ తదుపరి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము. సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరం. ఓం నమ శివాయ నమ శివాయ.